Hello friends, yadagirigutta అనగానే అందరూ వ్యూ లొకేషన్ మొత్తం గుట్ట అంతా చూపిస్తున్నారు. కానీ అక్కడికి కొత్తగా వెళ్ళే వారికి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఎవరూ ఇవ్వట్లేరండి. ఫస్ట్ టైం వెళ్ళేవారు అటు తిరిగి ఇటు తిరిగి అందరినీ అది ఇది తెలుసుకొని టైం వేస్ట్ చేసుకుంటున్నారు. సో అందరూ అలా కాకుండా నేను మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేశాను. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అలాగే అండి, అటు ఇటు తిరిగి తిరిగి మొత్తం అలసిపోయినాం. అందుకే మీకు కొద్దిగైనా ఇది ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఫస్ట్ టైం మనం బో భువనగిరిలో యాద yadagirigutta బస్సు ఎక్కిన తర్వాత వాళ్ళు ఆ బస్ నుంచి నేరుగా మనకి ఫస్ట్ మనకి అంతకుముందు ఉండే బస్ స్టాండ్లో దింపేవాళ్ళు కదా అండి ఆర్టీసీ బస్ వాళ్ళు. అప్పుడు బస్ స్టాండ్లో దిగి అక్కడ నుంచి మనం ఆటోకైనా నడుచుకుంటూ అయినా గుట్ట దగ్గరికి వచ్చి వెళ్ళే వాళ్ళం ఆటోకైనా. ఇప్పుడు ఎట్లా అంటే కేసీఆర్ గారు మనకి కొత్త బస్ స్టాండ్ కట్టించారు. ఆ ఆర్టీసీ బస్సు భువనగిరి నుండి డైరెక్ట్ కొత్త బస్ స్టాండ్లోకి వెళ్తుంది. ఆ కొత్త బస్ స్టాండ్ నుండి మనకి ఫ్రీ బస్సెస్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూపించాను చూ చూసారా, ఇది ఫ్రీ బస్ స్టాండ్. మన పిల్లల ఫోటో దిగింది. నేను ఆ బస్ స్టాండ్ వీడియో తీయలేదు. ఆ బస్ స్టాండ్లో ఫ్రీ బస్ ఎక్కితే మనకు డైరెక్ట్గా గుట్ట మీదకి తీసుకొస్తుందండి. అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఆ బస్ ఒకటే ఫ్రీ అండి, అన్నిటికీ ఛార్జ్ ఉంటుంది. ఇంకా తర్వాత ఆ బస్సు మనకి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి కొత్త బస్ స్టాండ్లో వదిలేస్తే అక్కడ చాలా హైదరాబాద్ బస్సెస్ ఉంటాయి మళ్ళీ మనం రిటర్న్ రావడానికి. ఇక్కడ ఫ్రీ బస్సు గుట్ట మీదకి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఫస్ట్ మొక్కులు ఉంటాయి కదండి గుండు చేయించుకోవడానికి. ఆ మొక్కులు ఫస్ట్ గుండు చేయించుకొని రావాలి ఇక్కడికి దర్శనంకి. అది ఎక్కడ ఉంటుందో లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు గుట్ట మీద కాదండి గుండు చేయించుకునేది. తర్వాత గుండు చేయించుకొని గుట్ట మీదకి వచ్చిన తర్వాత ఫస్ట్ హోటల్స్ ఉంటాయి పైన, ఏమైనా తినండి. తినేసి వాష్రూమ్స్ ఉంటాయి, వాష్రూమ్స్కి వెళ్ళొచ్చు. ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి, చెప్పులు ఎక్కడైనా విప్పుకోవచ్చు మనం కావాలనుకుంటే. కానీ లా అక్కడ వాళ్ళు లాకర్స్ సంచులు అవి ఇస్తారు, లాకర్స్ లాగా ఉంటుంది. అక్కడ మనం సెల్ ఫోన్స్, ఎలక్ట్రిక్ వస్తువులు ఏమైనా ఉంటే ఆ లాకర్స్లో పెట్టుకొని వెళ్ళండి. ఓ హ్యాండ్ బ్యాగ్స్ అయితే తీసుకెళ్ళొచ్చు. హ్యాండ్ బ్యాగ్స్, గోల్డ్, డబ్బులు ఏమైనా ఉంటే తీసుకెళ్ళొచ్చు. నాకు ఈ విషయం ఎవరు చెప్పలేదు. లాకర్స్ టెన్ రూపీస్కి లాకర్స్ ఉంటాయి. లాకర్స్లో hand bags, phone, cell phones పెట్టుకొని వెళ్ళొచ్చు. తర్వాత దర్శనంకి లోపల ఫొటోస్ దిగడానికి దర్శనం అయిన తర్వాత మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి వచ్చి మనం లాకర్స్ నుండి ఫోన్ తీసుకొని వెళ్ళి ఫొటోస్ దిగొచ్చు. ముందు అయితే అలా ఉండదు. తర్వాత ఏముంటుంది, ఫ్రీ దర్శనం ఉంటుంది, ఇంకా పేడ్ దర్శనం ఉంటుంది. ఎలా అయినా వెళ్ళొచ్చు. మాకైతే హాలిడే రోజే వెళ్ళాము. ఒక half an hour one hour అట్లా పట్టింది దర్శనానికి. వర్కింగ్ డేలో అయితే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు.
దర్శనం అయిపోయిన తర్వాత పులిహోర, లడ్డు ప్రసాదంలకి టికెట్ ఒక దగ్గర తీసుకోవాలండి. తర్వాత మళ్ళీ మనకు ఆ టికెట్స్ చూపిస్తే వేరే దగ్గర ప్రసాదం, పులిహోర ఇస్తారు. అక్కడ అవి కలెక్ట్ చేసుకొని కాసేపు రిలాక్స్ అవ్వచ్చు. ఇక్కడ పైన పెయిడ్ పార్కింగ్ ఉంటుందండి. ఈ పార్కింగ్ కానీ దాని ఇంకా వేస్ట్ వేస్ట్గా ప్లేస్ అంతా పోయింది. ఇక్కడే అన్నదానం కూడా ఉంటే బాగుండు అనిపించింది నాకు. ఎందుకంటే దర్శనం చేసుకొని అలసిపోయి వచ్చిన వాళ్ళకి దగ్గరలో ఉంటే బాగుంటుంది, కానీ అక్కడెక్కడో ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఆ బస్సులల్లో వెళ్ళడం కూడా చాలా కష్టమైపోతుంది. కిందికి వచ్చిన తర్వాత గుండు చేయించుకునే వాళ్ళు ఉంటారు కదండి. గుండు చేయించుకునే వాళ్ళకి కళ్యాణ కట్ట ప్లస్ స్నానం చేసేది ఇక్కడ మనకి కొత్త బస్ స్టాండ్కి కొంచెం దూరంగా లెఫ్ట్ సైడ్ నడుచుకుంటూ రావాలి, అక్కడ ఉంటుందండి ఇది. అందరికీ కొంచెం తెలియకపోవచ్చు, అక్కడ ఎవరినైనా అడిగితే కొత్త బస్ స్టాండ్లో చెప్తారు. కళ్యాణ కట్ట మన గుండు వెంట్రుకలు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, అక్కడ వెంట్రుకలు తీపించుకొని దానికి ఎదురుగానే ఇది ఉంటుంది స్విమ్మింగ్ పూల్ స్నానం చేసుకునేది. అక్కడ మనం బట్టలు చేంజ్ చేసుకోవడానికి ఇట్లా అన్నీ ఉంటుంది. అక్కడ చేంజ్ చేసుకున్న తర్వాత మనం దర్శనం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ అన్నదానం అండి. అన్నదానంకి కూడా కొంచెం దూరంగా నడుచుకుంటూ వెళ్ళాలి. అదిగో అక్కడ లాస్ట్కు ఉంది కదా బిల్డింగ్, అక్కడ లాస్ట్ బిల్డింగ్ అన్నమాట. అక్కడ ఇక్కడ అన్నదానం చేస్తారు. లోపల వెళ్ళిన తర్వాత బయట మనం చెప్పులు ఇప్పేసి వెళ్ళాలి. మామూలు టైంలో అయితే చాలా క్యూ లైన్ ఉంటుంది. మేము లాస్ట్కి వెళ్ళినంత కాబట్టి ఏం లేరు మాకు. ఇదిగో మా పిల్లలు వెళ్తున్నారు కదా, అక్కడ వాళ్ళు ప్లేట్స్ ఇస్తారు. ప్లేట్స్ ఇచ్చిన తర్వాత మనకు
అన్నం, పప్పు, చారు, మజ్జిగ వేస్తున్నారు. ఓకేనా అండి? yadagiriguttaలో అన్ని డీటెయిల్స్ ఇచ్చానని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ ప్లీజ్.